హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి sambar rice. మా ఆయనకి పర్టిక్యులర్ గా sambar rice అంటే చాలా ఇష్టం. ఊరికే నా ముందు పొగుడుతూ పొగుడుతూ ఉంటే దాన్ని తట్టుకోలేక నేర్చుకున్న రెసిపీ అన్నమాట. అండ్ sambar rice నేను ఎక్కడా నేర్చుకుంది కాదు, నా ఓన్ గా ఒకసారి కొంచెం తక్కువై ఎక్కువై అలా పర్ఫెక్ట్ గా చేయడం నేర్చుకున్న రెసిపీ ఈ రోజు చూసేద్దాం. ఓ ఓ పాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత అందులో జీలకర్ర, తర్వాత ఆవాలు, అవి కాస్త ఫ్రై అయిన తర్వాత అందులో టమాటాలు చిన్న సైజువి త్రీ తీసుకున్నాను, ఆనియన్, ఇంకా సోరకాయ, కరివేపాకు, ఇంకా కొత్తిమీర, ఇవన్నీ వేసేసుకోవాలన్నమాట. సోరకాయ మంచి ఫ్లేవర్ ఇస్తుంది ఈ రైస్కి. కావాలి అంటే స్కిప్ చేసుకోవచ్చు, బట్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇవి కాస్త ఫ్రై అవ్వాలన్నమాట ఆయిల్లో. మనకి మరీ ఎక్కువగా కలర్ చేంజ్ అయిపోయేంతగా ఫ్రై అవ్వాల్సిన పని లేదు, ఓన్లీ అవి కాస్త సాఫ్ట్ అయితే సరిపోతుంది. తర్వాత ఇందులో కాస్త పసుపు యాడ్ చేసుకోవాలి. దీన్ని కుక్కర్లో కన్నా పాన్లో వండితేనే చాలా టేస్టీగా అవుతుంది. ఎందుకంటే కుక్కర్లో వండడం వల్ల కిందికి అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. నేను ఇప్పుడు చూపించేదాన్ని ఈ కొలత గ్లాస్తో తీసుకున్నాను అనమాట. ఆ గ్లాస్తో వన్ కప్ రైస్కి ఉడకబెట్టిన తర్వాత పప్పు అదే వన్ గ్లాస్ తీసుకున్నాను. ఇక్కడ మొత్తం మనము ఒకే కొలతతో వేసుకోవాలి. పప్పు ఇంకా అంటే ఉడకబెట్టిన పప్పు అండ్ బియ్యం అనేవి ఒకే కొలతతో తీసుకోవాలి. అండ్ చింతపండు రసం కూడా దీనికి సరిపోయే అంత పులుపుతో పాటు అంటే కారం కూడా ఈక్వల్ గా ఉండాలి. సో అందుకోసం అని చెప్పేసి పులుపు కూడా కొంచెం బాగానే పడుతుంది ఇందులో. ఇందులో సేమ్ అదే గ్లాస్ కొలతతో గ్లాసు ఉడకబెట్టిన తర్వాత పప్పు, నేను ప్లెయిన్ పప్పు అని చెప్పట్లేదు, ఉడకబెట్టిన తర్వాత పప్పు ఆ గ్లాస్ కొలతతో వేసుకున్నాను. తర్వాత ఉప్పు కారము టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఇందులో కారం మరీ ఎక్కువగా ఉంటే బాగోదు, ఎందుకంటే మనం ఇది కూడా వేసుకుంటాం కదా సాంబార్ పౌడర్, సో దాంట్లో ఆల్రెడీ కారం ఉంటుంది కాబట్టి కాస్త తక్కువగా వేసుకోవాలి. అండ్ చింతపండు రసంతో కలిపి అంటే ఆ వాటర్ని కూడా కన్సిడర్ చేస్తున్నాను. నేను ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను ఇక్కడ. ఆ చింతపండు రసం వాటర్ని కలిపి కూడా మొత్తం ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను ఇందులో.
ఇంకో గ్లాస్ వేసింది మిస్ అయింది, బట్ ఫోర్ గ్లాసెస్ ఖచ్చితంగా పడతాయి. వన్ కప్కి four one is to four రేషియోలో తీసుకోవాలి రైస్కి వాటర్. ఇది మనము కుక్కర్లో పెట్టడం వల్ల కింద అడుగంటే ఛాన్స్ ఉంటుంది, అందుకే ఇక్కడ ఇలా తీసుకున్నాను. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అండ్ ఇక్కడ నేను లాస్ట్గా సాంబార్ పౌడర్ వేసుకుంటున్నాను. Two full spoons sambar powder పట్టుద్ది దీనికి. ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అన్నమాట, మొత్తం ఫ్లేవర్కి అదే మెయిన్. సో ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి మూత పెట్టుకుంటూ. చూడండి ఇలా రావాలి మనకి రైస్, మంచిగా ఉడికిపోతుంది. వన్ టు ఫోర్ అయితేనే ఇది ఇలా వస్తుందన్నమాట. సో చివరిగా దీనికి కాస్త తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. తాలింపు కోసం నేను ఇక్కడ నెయ్యి తీసుకుంటున్నాను. నెయ్యి అయితేనే ఆ ఫ్లేవర్ మనకి tirumala టెంపుల్లో వేస్తారు కదా sambar rice, ఆ ఫ్లేవర్ వస్తుంది కరెక్ట్గా. నేను ఇక్కడ ఎక్కడా కూడా ఇంగువ వాడలేదండి. కావాలంటే ఇంగువ యూస్ చేయొచ్చు, బట్ దీని పర్టికులర్ గా దీనికి ఎందుకో నాకు ఇంగువ ఫ్లేవర్ నచ్చదు, అందుకని నేను స్కిప్ చేశాను. మీరు కావాలంటే ఇంగువ ఇక్కడ తాలింపులో వాడండి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసి ఇలా తాలింపు పెట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే sambar rice చిటికెలో రెడీ అయిపోతుంది. పప్పు ఉడికిపోయి ఉంటే సరిపోతుంది మనకి. వీటన్నింటినీ కుక్కర్లో వేసి కూడా చేస్తారు, బట్ మాడిపోతే ఆ ఫ్లేవర్ అనేది రైస్ కి పట్టేస్తుంది, అస్సలు బాగోదు. ఇది పప్పుతో రైస్ కదా, అస్సలు టేస్టీగా ఉండదన్నమాట. సో అందుకోసమని ఇలా నా స్టైల్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, అస్సలు నెవర్ ఫెయిల్డ్ రెసిపీ అన్నమాట. Thank you so much for watching this video.